ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో. జ్ఞానమురళి 41వ భాగము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. సినిమా షూటింగ్ చేసేటప్పుడు పాత్రధారులు ఏదైతే నటిస్తారో, డైలాగులు చెప్తారో దాన్నే రికార్డు చేసి ఫైనల్ చేసి థియేటర్లలో ప్రదర్శిస్తారు. ఒకసారి ఫైనల్ చేశాక దాన్ని మార్చడానికి లేదు. సినిమా కోసం పాత్రధారులను సెలెక్ట్ చేసేటప్పుడు డైరెక్టర్ చాలామందికి అవకాశం ఇచ్చి చూస్తాడు. ఎవరైతే పాత్రను మంచిగా అభినయిస్తారో వారిని సెలెక్ట్ చేసి సినిమా తీస్తారు. మంచిగా నటించని వారిని తీసేస్తారు. ఈ నిర్ణయం తీసుకోవడానికి డైరెక్టర్ గారికి అధికారం ఉంటుంది. ఇక్కడ సినిమా సమయం 2-3 గంటలు మాత్రమే ఉంటుంది. సంగమయుగం సమయం అంతా 84 జన్మల పాత్రల కోసం షూటింగ్ జరుగుతుంది. సినిమా సమయం 2-3 గంటలు అయితే కల్పం సమయం 5000 సంవత్సరాలు. గమనించండి. దీనికి డైరెక్టర్ శివపరమాత్ముడు. ఒక కల్పానికి పాత్రధారులు సెలెక్ట్ చేయడానికి శివపరమాత్ముడైన జ్ఞానసాగరుడు అవతరించి అందరికీ అవకాశం ఇచ్చారు. కొంతమంది కల్పం యొక్క షూటింగ్ జరుగుతుందని తెలుసుకున్నారు, కానీ అడ్మిషన్స్ దగ్గరికే వెళ్ళలేదు. కొంతమంది పిల్లలు తమ పాత్రను నిర్ణయించుకోవడానికి ప్రయత్నం చేసి ఫెయిల్ అయిపోయారు. కొంతమంది పిల్లలు చక్కని ప్రతిభ కనబరిచి బాబా చెప్పింది చెప్పినట్టుగా చేసి నెంబర్ 1గా సెలెక్ట్ అయిపోయారు. వాళ్ళు బ్రహ్మ బాబా మమ్మాగా చెప్పుకోవచ్చు. సినిమా కోసం సెలక్షన్ చేసేటప్పుడు డైరెక్టర్ చాలా విధాలుగా టెస్ట్ చేసి పాత్రధారులుగా ఎంపిక చేస్తారు. కేవలం 2-3 గంటల సినిమా కోసమే అన్ని విధాలుగా టెస్ట్ చేస్తే ఒక కల్పం కోసం సెలెక్ట్ చేసేటప్పుడు డైరెక్టర్ శివపరమాత్ముడు ఎన్ని విధాలుగా చెక్ చేసి పాత్రధారులు ఎంపిక చేస్తారో ఆలోచించండి. సర్వశక్తివంతుడైన శివబాబా సెలెక్ట్ చేస్తే, జడ్జిమెంట్ ఇస్తే దాన్ని మార్చడానికి ఈ సృష్టిలో ఎవ్వరికీ అధికారం లేదు. ఫైనల్ చేశాక పరేషాన్ అయ్యే బదులు అవకాశం ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవడం మేలు కదా. అర్థమవుతుందా అంటున్నారు బాబా. సినిమాలో హీరో పాత్ర కానీ హీరోయిన్ పాత్ర కానీ సినిమా మొత్తం ఉంటుంది. కొంతమంది పాత్ర బ్రేక్ టైం వరకు ఉంటుంది. కొందరిది అర్ధగంట 10 నిమిషాలు మాత్రమే ఉంటుంది. నేను ఈ పాత్ర చేయగలను, నాలో ఈ టాలెంట్ ఉంది అని నిరూపించుకుంటే వారి టాలెంట్ను బట్టి పాత్ర నిర్ణయిస్తారు. బాబా కూడా అందరికీ అవకాశం ఇచ్చి చూస్తారు.
ఎవరైతే చేసి చూపిస్తారో వాళ్ళని తప్పకుండా సెలెక్ట్ చేస్తారు. సేవ చేసే అవకాశం బాబా ఇచ్చినా కానీ తమ వ్యక్తిగత పనులకు ప్రాధాన్యతనిస్తూ సేవను నిర్లక్ష్యం చేసి సేవ చేయకపోతే బాబా మళ్ళీ సేవ ఇవ్వరు. నాకు ఏ సేవ ఇచ్చినా, ఏ పాత్ర ఇచ్చినా నేను చేస్తాను, ఎవరిడి బాబా అంటే తప్పకుండా సేవా అవకాశం ఇచ్చి సేవ చేయడానికి కావలసిన శక్తినిచ్చి గైడెన్స్ ఇచ్చి బాబా సేవ చేయిస్తారు. కల్పం మొత్తం పాత్ర ఇస్తారు. హీరో నటించినా కానీ తన వెనక ఉండి ప్రతి సీను వివరించి డైరెక్టర్ చేసి చూపించి హీరోతో చేయిస్తాడు. ఇక్కడ మన డైరెక్టర్ కూడా మనకు సేవ చేసే అవకాశం ఇచ్చి సేవ చేయడానికి కావలసిన శక్తినిచ్చి మనకు ప్రేరణ ఇచ్చి మనతో చేయిస్తున్నారు అంటే చేసి చేయిస్తున్నట్లే కదా. అర్థమవుతుందా అంటున్నారు బాబా. సినిమా కోసం పెట్టుబడి పెట్టిన నిర్మాత సినిమా ద్వారా వచ్చిన లాభాలను మొత్తం తను ఒక్కడే తీసుకుంటాడు. మన నిర్మాత శివబాబా 84 జన్మలకు సరిపడా ధనాన్నిచ్చి చక్కటి కుటుంబ సభ్యులను, మంచి ఆరోగ్యాన్ని, సతోప్రధానమైన ప్రకృతిని, ప్రాప్తులను మనకే ఇచ్చి బాబా పరంధామం వెళ్ళిపోతారు. మన నిర్మాత ఎంత గొప్పవారో గమనించారా? 2-3 గంటల సినిమా కోసం షూటింగ్ అడ్మిషన్స్ జరుగుతున్నాయి అంటేనే పెద్ద పెద్ద క్యూ లైన్లలో పాత్రధారులు నిలబడతారు. 5000 సంవత్సరాల కల్పం యొక్క షూటింగ్ జరుగుతుంది అంటే క్యూ లైన్ చిన్నగా కనబడుతుంది ఎందుకొరకు? డైరెక్టర్పై నమ్మకం లేదా? సమాధాన స్వరూప భవ. సినిమా తీసేటప్పుడు కొంతమంది పాత్రధారులు దుర్బుద్ధితో సినిమా రిలీజ్ కాకముందే ఆ మూవీ యొక్క రికార్డును బయటకు అమ్ముకుని పైరసీకి పాల్పడి నమ్మక ద్రోహం చేస్తారు. అలాంటి వారిని సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన యూనియన్ వారు నమ్మక ద్రోహం చేసిన వారిని సినిమాలలో నటించకుండా నిషేధించి బహిష్కరిస్తారు. రుద్రజ్ఞాన యజ్ఞానికి నమ్మక ద్రోహం చేసిన వారిని కూడా సంఘటన నుంచి తీసివేస్తాను అంటున్నారు బాబా. ఇలాంటి వారు రాబోయే జన్మలలో సమాజం బహిష్కరించే జన్మలే తీసుకుంటారు. యజ్ఞద్రోహులను నేను ఎప్పటికీ క్షమించను అంటున్నారు బాబా. కల్పానికి పాత్రధారుల ఎంపిక ఇంకా ఆగిపోలేదు. అడ్మిషన్స్ ఇంకా జరుగుతున్నాయి. కొన్ని పాత్రలు మాత్రమే నిర్ణయించబడ్డాయి. సర్వశక్తివంతుడైన నన్ను తోడుగా పెట్టుకుని మీ పాత్ర కోసం ప్రయత్నం చేయండి. తప్పకుండా విజయం సాధిస్తారు. అర్థమవుతుందా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం మాస్టర్ సర్వశక్తివాన్ భవ. ఓం నమః శివాయ.